జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత దేశంలో ఎక్కడా లేని అనేక సంక్షేమ ఫలాలు అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయని అన్నారు ఈ అభివృద్ధి చూడలేక చంద్రబాబు పవన్ కళ్యాణ్ సీఎం విమర్శలు చేయడం ఇరవై తొమ్మిది రాష్ట్రాలు భారతదేశంలో ఉంటే ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకని జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఎందుకు చూస్తా ఉన్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపు ఈ పథకాలు మాకు కావాలి ప్రజా సంక్షేమం మాకు కావాలని చెప్పేసి మిగిలిన రాష్ట్రాల ముఖ్యమంత్రులంతా కూడా ఎందుకు ఉవ్విళ్ళూడతా ఉన్నారు జగన్ లాగా పరిపాలన చేయాలని చంద్రబాబు నాయుడు నీ పద్నాలుగు సంవత్సరాల నీ పరిపాలనలో ఒక్క పథకం చెప్పు దిక్కుమాలిన చంద్రబాబు నాయుడు రేపు దిక్కులేని వాడైపోతా ఉన్నాడు రేపు ఎన్నికల్లో మే పదమూడవ తారీఖు ఎన్నికల తేదీ ఎప్పుడు వస్తుందా పోలింగ్ స్టేషన్ ఎప్పుడు తీస్తారా అందరూ కూడా వెళ్ళి జగనన్నకి ఓటు వేయాలా ఫ్యాను గుర్తుకు ఓటు వేయాలని చెప్పేసి ఉర్రూతలుగుతూ ఉన్నారు ఈ పరిస్థితుల్లో తిట్టటమే పనిగా పెట్టుకొని హెలికాప్టర్ అంట ఆయన దిగటం అంట ఈయన రావటం అంట ఇద్దరు కలిసి వెళ్ళటం అంట తిట్టడం నమ్మరుగాక నమ్మరు మిమ్మల్ని ఇద్దరు మోసగాళ్ళు ఈ ఇద్దరు మోసగాళ్ళకి తోడు మళ్ళీ ఢిల్లీ పోయారు ఢిల్లీలో మళ్ళీ బీజేపీతో కలిశారు కొత్త ఉంది మీకు రెండు వేల పద్నాలుగులో మీరు కాదా మీ ముగ్గురేగా పోటీ చేసింది మీ ముగ్గురు పోటీ చేశారు మీ ముగ్గురు కలిసి ఉన్నారు మీ ముగ్గురు గెలిచారు ఇద్దరు కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నారు అక్కడ మీరు ఇక్కడ మీరు ఢిల్లీలో మీరు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలు ఏర్పాటు చేసుకున్న తర్వాత ముగ్గురు కూడా తిట్టుకొని మూడు ముక్కలైన తర్వాత మరలా తిట్టుకోవడం కూడా మామూలుగా తిట్టుకోవాలి అమ్మనాభూతులు తిట్టుకున్నారు మీరు పవన్ కళ్యాణ్ ఏం తిట్టాడు చంద్రబాబు నాయుడు గారిని అందరూ వీడి పెద్ద పుడింగ వీడి వల్ల మేము గెలిచామా వీడి మొహం చూసి మాకు ఓటేశారా అని చెప్పేసి పవన్ కళ్యాణ్ని బండభూతులు తిట్టారే వాళ్ళ కుటుంబం మొత్తాన్ని తిట్టారే వాళ్ళ అమ్మని తిట్టారే ఈ చంద్రబాబు నాయుడు మోడీ గారిని మోడీ కుటుంబ సభ్యుల్ని మొత్తాన్ని తిట్టారు బండభూతులు మళ్ళీ ఏ మొహం పెట్టుకోగలుగుతారు మీరు సిగ్గు శరం ఉందా విలువలు ఉన్నాయా విశ్వసనీయత ఉందా మీకు మార్చిపారేస్తారు మీరు మీకు అలవాటైపోయింది మీకు మారుస్తారు పవన్ కళ్యాణ్కి అయితే అన్నీ మారుస్తాడు అతనికి అలవాటైపోయింది ఇది తుర్మార్ గుల్లారా మీరు ఇష్టం వచ్చినట్టు అది బంగాళాకి అతను ఏంది గెలిపేది మీ బొందా రేపు రిజల్ట్స్ తర్వాత మీ మిమ్మల్ని ఎక్కడ కలుపుతారు చూడండి జనం అసలు రిజల్ట్స్ తర్వాత తెలుగుదేశం పార్టీ ఉండదు చంద్రబాబు నాయుడు ఉండదు అడ్రస్ గల్లంతే ఈ పవన్ కళ్యాణ్ ఉండదు జనసేన పార్టీ ఉండదు మొత్తం కూడా సాపాదీని చర్దుకొని హైదరాబాద్ దుకాణం కేరాఫ్ హైదరాబాద్ ఈ రెండు పార్టీల అడ్రస్ గల్లందు కాబోతా ఉన్నాయి ఈ ఇద్దరు లీడర్లు కూడా కుప్పంలో చంద్రబాబు నాయుడు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఇద్దరు కూడా అక్కడేమో సైకిల్ కూలిపోతుంది ఇక్కడేమో గ్లాస్ పగిలిపోబోతుంది ఈరోజు ఒకటే చెప్తా ఉన్నాం మనసు పెట్టాడు ప్రజల మనసులు గెలుచుకున్నాడు మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల సుదీర్ఘ పాదయాత్ర ఆ పాదయాత్రలో ప్రజల సంకల్పం ఆ సంకల్పమే మేనిఫెస్టో ఆ మేనిఫెస్టోనే ప్రజల గడపకు చేరింది ప్రజల గడపకు చేరింది ప్రజల గడపకు చేరింది కాబట్టి ప్రతి గుండెలో జగనన్న ఉన్నాడు కాబట్టి ఈరోజు జగన్ జనం మొత్తం జగనన్న జగనన్న జగన్ అన్న ఫ్యాను గుర్తు ఫ్యాను గుర్తు ఫ్యాను గుర్తు చంద్రబాబు నాయుడు పతనం అయిపోతా ఉన్నాడు నేను ఒకటే చెప్తా ఉన్నాను తెలుగుదేశం పార్టీలో ఉన్న నాయకులు కూడా చెప్తా ఉన్నా తెలుగుదేశం పార్టీ కేడర్ కూడా చెప్తా ఉన్నా చంద్రబాబు నాయుడుని నమ్ముకుంటే నట్టేట మునిగిపోతారు ఇప్పటికైనా చాలా మంది తెలుసుకొని మా వైపు వచ్చేసారు మొత్తం ఇటు పక్కన జనసేన ఖాళీ అయిపోయింది ఇటు పక్కన తెలుగుదేశం ఖాళీ అయిపోతుంది మిగిలిన వాళ్ళకి కూడా చెప్తా ఉన్నా జగన్ వెంట నడవండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకోండి ప్రజల సంక్షేమానికి పాటుపడండి మిమ్మల్ని కూడా లీడర్లుగా గుర్తిస్తాం మీ ద్వారా పనులు చేపిస్తాం తెలుగుదేశం పార్టీ నాయకులారా కదిలి రండి జగనన్నకు ఈ రోజున ఎందుకు మీకు కొన్ని వర్గాల వాళ్ళు అంటున్నారు చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు మామ ఎందుకు ఈరోజు జగనన్న పార్టీ చూడలేదే కులం చూడలేదే మతం చూడట్లేదే ఆఖరికి అగ్రవర్ణాల్లో ఉన్న పేదలందరూ కూడా మొత్తం రైతు భరోసాతో లబ్ది పొందారు ఇన్పుట్ సబ్సిడీలు లబ్ధి పొందారు లక్షలాది రూపాయలు మీ ఇళ్ళకి చేరినాయి ఎప్పుడన్నా చంద్రబాబు నాయుడు పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీ ఇళ్ళకి ఇచ్చాడు రాబో వినండి మా మాట వినండి రండి చంద్రబాబు నమ్మొద్దు మోసకారి తెలుసు కదా మీకు కూడా తెలుగుదేశం పార్టీ పెట్టిన అధ్యక్షుడు ఎన్టీ రామారావు గారు మీ మీ నాయకుడిని పైకి పంపించేసిన గను మీరెట్టా నమ్ముతారు ఇప్పటికైనా మారండి ఆ ఉన్న కొద్ది మంది అయినా మారేసి చంద్రబాబు నాయుడిని పనికి రాడు అని చెప్పేసి చాలా మంది బయటకు వచ్చేసారు మిగిలిన వాళ్ళు కూడా బయటికి రమ్మని చెప్పేసి